నమస్తే రైతు సోదరులకు friends, welcome back to Eshwar Kota Telugu రైతుబడి. Friends, ఈ వీడియోలో మంచి ఇన్ఫర్మేషన్తో మేము ముందుకు రావడం జరిగింది. అయితే నాకు కొంతమంది రైతులు అడిగేది ఏంటంటే, మనము తూకంలో అంటే నారుమడిలో, వరి నారుమడిలో మనం గడ్డి మందు స్ప్రే చేసినప్పుడు గడ్డి ఎన్ని రోజులకు చనిపోతుందని కొంతమంది రైతులు అడుగుతున్నారు. కొంతమంది రైతులు గడ్డి చావట్లేదని కూడా కొంతమంది రైతులు అడుగుతూ ఉన్నారు. అయితే మనము ఆ విషయాల గురించి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ముందుగా చూసుకుందాము. నేను గడ్డి మందు స్ప్రే చేసి తూకంలో చూడండి, నా నార్మల్ ఇది. ఆల్రెడీ నేను కేజీలు ఒక 4 రోజుల ముందే కేజీలు కొట్టించాను. అయితే ఇప్పుడు మనకి ఈ నార్మల్లో నేను ఒక 5 రోజుల ముందే నేను గడ్డి మందు 5-6 రోజుల ముందే గడ్డి మందు స్ప్రే చేసినాను. ఇప్పుడు గడ్డి చూపిస్తాను ఏ విధంగా చనిపోతుంది అనేది. చూడండి, ఇది మనకి కలుపు కింది వరకు మనకి చనిపోతుంది. దీంట్లో మనకి మనం స్ప్రే చేసే గడ్డి మందు చూసుకుంటే బిస్పైరిబాక్ సోడియం 10% SC అని ఉంటుంది మనకి. దాంట్లో SC అంటే సస్పెన్షన్ కాన్స్ట్రాక్ట్, అంటే మనకి బిస్పైరిబాక్ సోడియం అంటే మనకు మొక్కల ఎదుగుదలకు, అంటే ఇప్పుడు సంథింగ్ ఇప్పుడు గడ్డి ఉందనుకోండి, గడ్డి ఎదుగుదలకు కావాల్సిన ఎంజైమ్లు ఏవైతే ఉంటాయో అవి పని చేయకుండా మనకి గడ్డి మందు అనేది పనిచేస్తుంది. అంటే అవి ఎదుగుదలను ఆపేసి ఆ వేరు వ్యవస్థ నుంచి కూడా మనకి ఆ గడ్డి అనేది చనిపోవడానికి ఉండే విధంగా ఈ గడ్డి మందు అనేది పనిచేస్తూ ఉంది. అయితే మనము గడ్డి మందు స్ప్రే చేసినప్పుడు తుగంలో మనము ఈ గడ్డి మందు అనేది స్ప్రే చేసినప్పుడు అయితే మనము స్ప్రే చేసే రోజు అంటే ఈరోజు మార్నింగ్, ఈరోజు పొద్దున స్ప్రే చేస్తున్నాం అనుకోండి, నీళ్ళు మనం నార్మల్లో ఎలాంటి నీళ్ళు అనేది ఉంచకూడదు. ఉంచకుండా మనము స్ప్రే చేసిన 24 గంటలకు, అంటే ఈరోజు స్ప్రే చేస్తే రేపు పొద్దున మనకు నార్మల్కి నీళ్ళు వేసుకుని ఒక 5-6 రోజులు మనకి నార్మల్లో నీళ్ళు ఉంచినట్లయితే మనకి గడ్డి అనేది పూర్తిగా అనేది పోతుంది. కొంతమంది రైతులు ఏం చేస్తున్నారంటే ఈరోజు నీళ్ళు లేకుండా గడ్డి మందు స్ప్రే చేస్తారు, నైట్ ఏదైనా మామూలుగా వర్షం పడుతుంది, రేపు నీళ్ళు వేయరు. ఇక అంటే నార్మల్లో ఎలాంటి నీళ్ళు ఉండవు కానీ వర్షం పడ్డదిగా అదే చచ్చిపోతుంది అన్న ఉద్దేశంతో కొంతమంది రైతులు అయితే ఉంటారు. అదేవిధంగా కొంతమంది నీళ్ళు ఉంచి కూడా మనకి పలసగా ఉన్నాయి కదా నీళ్ళు అని గడ్డి మందు కూడా స్ప్రే చేస్తారు. ఆ విధంగా ఉంచి కూడా మీరు గడ్డి మందు స్ప్రే చేసినట్లయితే గడ్డి ఏమాత్రం కూడా చావదు, పనిచేయదు. అదేవిధంగా కొంతమంది స్ప్రే చేసిన 2-3 రోజులకి నీళ్ళైతే మనకి నార్మడికి వేస్తారు. అలా చేసినా కూడా మనకి పనిచేయదు. మనకి 24 గంటల వరకు మనకి వ్యవధి అనేది ఉండాలి. ఎలాంటి నీరు వర్షం కూడా పడకూడదు. మనం స్ప్రే చేసినప్పుడు మధ్యలో మనకు ఒక 24 అవర్స్ అనేది మనకి వ్యవధి అయితే ఉంటే మనకి తర్వాత వాటర్ వేసుకుంటే మనకి సమర్థవంతంగా గడ్డి అనేది చనిపోతుంది. చూడండి, నేను టాటా కంపెనీ స్ప్రే చేశాను, తారక్ అనేది చాలా బాగా పనిచేసింది. ఇప్పుడు మొత్తం గడ్డి వేరే వ్యవస్థ నుంచి కూడా మనకి మురిగిపోవడం తెలుస్తుంది. చూడండి, నార్మల్గా తక్కువ ఉంది గడ్డి. ఇగో ఎంత చూడండి, ఈ విధంగా మొదల కానించే మనకి గడ్డి అనేది చనిపోవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ విధంగా మీరైతే స్ప్రే చేసిన, అంటే నీళ్ళు లేకుండా స్ప్రే చేసిన 24 అవర్స్కి అయితే మీరు నార్మడికి అయితే నీళ్ళు వేసుకుని ఒక 5-6 రోజులు ఉండే విధంగా చూసుకోండి. అంటే మనకు నాటు వేసే ఒక వారం 10 రోజుల ముందు మనకి స్ప్రే చేసుకుంటే సరిపోయిద్ది. చూడండి, ఎర్రగా కనిపిస్తుంది చూడండి, ఇది గడ్డి అనేది మనకి పోతుంది. ఇది గడ్డి మొత్తం చనిపోతుందని అర్థము. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మంచి వీడియోస్ నా ఛానల్లో ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తూ ఉంటాను. నా ఛానల్ ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో కండి. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you friends.